నీరు తెచ్చుకోవచ్చు కానీ మూడింటిని మాత్రం ఎట్టి పరిస్థితులలోనూ నీ ప్రమేయంతో నువ్వు తెచ్చుకోవడం సాధ్యం కాదు అన్నారు శంకరులు ఇవే ఈ మూడే దైవానుగ్రహ కారణాత్ ఇవి మాత్రం కేవలం భగవంతుని యొక్క అనుగ్రహం చేత మాత్రమే వస్తాయి ఏమిటవి మొట్టమొదట వచ్చేది మనుష్యత్వం ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఒక్క మనిషి మాత్రమే భూమికి అడ్డంగా పుట్టి నిలువుగా పెరుగుతాడు మిగిలినటువంటి జీవకోటిలో ఏది కూడా భూమికి అడ్డంగా పుట్టి అడ్డంగా ఒక్క మనిషి మాత్రం అడ్డంగా పుట్టి నిలువుగా పెరుగుతాడు తెలుసుకోవలసినటువంటి బ్రహ్మమును తెలుసుకోవడానికి ఉపకరించగలిగినటువంటి ఉపాధి ఇది ఒక్కటే అందుకే దీన్ని రుతుమంతము అన్నారు దీనిలో ఉన్నప్పుడు మాత్రమే నువ్వు సత్యములు తెలుసుకోగలవు ఇంత పరమ పవిత్రమైనటువంటిది మొట్టమొదటిది మనుష్యత్వం ఎంతమందో పుడుతున్నారు మనుష్యులుగా పుట్టిన వాళ్ళందరికీ ఎంతో మంది అసలు భగవంతుడనేవాడొకడు ఉన్నాడనేటటువంటి జిజ్ఞాస కలగకముందే వెళ్ళిపోతున్నాడు అంటాడు నిరాహార నివిష్ట పాంధుల క్రియం సంసార సంచారుల్ ఒత్తురు కూడి విత్తురు సదా సంగంబులే దొక్కచో సురుల్ పోయిత్రోవ పోయను భవత్సూ నుండు తల్లి మహాశురుంగ అతడు తద్వియోగములకు శోకింప నీకేటికి అంటాడు బాఘ ఎండాకాలంలో ఆ వీధిలో చలివేంద్రం పెడతారు అందరికి దాహం వేస్తుంది ఇటువైపు నుంచి ఇటువైపు వెళ్లే ఇటువైపు నుంచి ఇటువైపు వెళ్లేవారు ఇటు నుంచి ఇటు వెళ్ళేవారు అటు అటునుంచి ఇటు వచ్చేవారు అందరూ చలివేంద్రం దగ్గర కలుసుకుంటారు కలుసుకుని వాళ్ళకి ఎందుకు వస్తారు దాహం కోసం వస్తారు దాహం ఎలా తీరుతుంది ఏ దేని వల్ల తీరదు నీరు తాగితే తీరుతుంది నీరు తాగుతారు తాగి వెళ్లిపోయే ముందు అయ్యా మేము వెళ్ళిపోతున్నామండి మా చిరునామా ఇదండి మీరు నీరిచ్చారు చాలా కృతజ్ఞుణ్ణి అని ఏమన్నా చెప్తాడా వాడు ఏం చెప్పాడు ఎంత గోప్యంగా వచ్చాడో అంత గోప్యంగా వెళ్ళిపోతాడు అలా అమ్మా వీళ్ళందరూ సంసార సంచారులు ఒత్తురు కూడి విత్తురు సదాసంగంబు లేదు ఒక్కచో ఒక భార్య ఒక పిల్లలు అనుకుంటున్నారా ఎన్ని కోట్ల జన్మలైపోయాయో లోపలున్న జీవుడే ఎంత మందితో సంసారం చేశాడో ఎంతమంది పిల్లల్ని కన్నాడో ఎంతమంది భార్యలతో తిరిగాడో ఎంతమంది స్నేహితులు వాళ్ళందరూ ఉండిపోయారా ఎవరు ఉండరమ్మా అలా వెళ్ళిపోతుంటారు వాళ్ళు సభాసంగంబులేదొక్కచో సురూ నుండు తల్లి అన్నాడు వాళ్ళు ఎవ్వరికి చెప్పా చెయ్యకుండా అకస్మాత్తుగా వెళ్ళిపోతుంటారు వాళ్ళకి అలవాటమ్మా ఇందుకమ్మా ఏడుస్తావు వీళ్ళని చూసి పోయాడంటేటమ్మా నీ కొడుకు ఇది అలవాటమ్మా చాలా కాలం నుంచి అంటాడు అలా ఎందరో వస్తున్నారు ఎందరో వెళ్లిపోతున్నారు వెళ్లిపోయే వాళ్ళలో ఎంతమంది అసలు ఉన్నాడు వాడిని తెలుసుకోవాలనేటటువంటి తాపత్రయం పొందిన వాళ్ళు ఎంతమంది అందుకని దుర్లభంత్రయమేవై కథ ఆ మూడింటిల్లో రెండవది ముముక్షత్వం అసలు మోక్షం పొందాలనేటటువంటి ఆలోచన రావడమే కష్టం వచ్చిన దారి చూపించేవాడేవారు ఈ ఇన్ని దారులు సామర్లకోటలో దిగి కాకినాడ ఎలా వెళ్లాలని అడగండి ఆటో ఎక్కమని చెప్పేవాడు ఓడు కారు ఎక్కమని చెప్పేవాడు ఓడు రైలు ఎక్కమని చెప్పేవాడు ఓడు అదిగోనండి ఆ సిటీ బస్ ఎక్కండి అని చెప్పేవాడు ఇంకా తెలివైన వాళ్ళు ఇంకో మాట కూడా చెప్తారు ఏమో నాకు తెలియదు కానండి కాలవ దాటితే భీమేశ్వరాలయం ఉంది అక్కడి నుంచి పాతాళంలో సొరంగ మార్గం ఒకటి త్రిపుర సుందరమ్మ వారి గుళ్ళోకి వస్తుందని పూర్వం ఇప్పుడో వందేళ్ల క్రితం ఎవరో అలా వెళ్లేవారని విన్నాం అలా కూడా మీరు వెడితే వెళ్లొచ్చేమో ధైర్యం ఉంటే అని చెప్పేవా అప్రస్తుతవాదం వాళ్ళు కూడా ఉన్నారు ఈ మాట నేను ఎందుకన్నానో తెలిసా అండి అన్నానని అనుకోకండి ఈ మాట జగద్గురువులు అన్న మాటలు నేను ఉటంకిస్తున్నాను ఏ రకమైనటువంటి ఉపాసన పద్ధతులను జీవి సర్వకాలముల ఎందు తట్టుకోవడం సాధ్యం కాదు సమర్థుడైనటువంటి గురువు పక్కన కూర్చుని అనుక్షణము కాపాడుతూ ఇలా కదుపు ఇలా కదుపు ఇలా కదుపు అని చెప్పితే తప్ప ఒక్కొక్క యోగమునందు ప్రవేశించడం సాధ్యం కాదు అటువంటి మార్గములు చెప్పేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు అయితే ఇవన్నీ జయము వైపుకి తీసుకెడతాయా ఎంత కష్టం బయలుదేరి మొదలు పెట్టి మధ్యలో జారిపోయే వాళ్ళు ఎంత మందు చిట్ట చివరి వరకు వెళ్ళడానికి కావలసినంత జ్ఞాన దీక్షని ఇచ్చి తను పక్క నుండి నడిపించగలిగిన సమర్థుడైన మహాపురుషుడు లభించేదన్నడో అందుకని నీకు జీవితంలో ఐశ్వర్యం కష్టం అనుకోకు భార్య కష్టం అనుకోకు బంధువులు కష్టం అనుకోకు అన్నం కష్టం అనుకోకు కష్టం అంటూ ఏదైనా ఉంటే ఈ మూడే కష్టం ఏమిటో తెలుసా మూడు మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సమాశ్రయం ఈ మూడు దొరకమంటే దొరకేవు